హాయ్ అండి, welcome to నోరూరించే వంటలు. నేను పద్మ. ఈరోజు మనం ఈ వేడి వేడి వాతావరణంలో చల్ల చల్లటి ఐస్ క్రీమ్లు ఇంట్లోనే చేసేసుకుందామండి. వాటి కోసం మనం సపరేట్గా బయటకు వెళ్ళే పని లేకుండా చక్కగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం ఎంతో ఈజీగా ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చండి. ఈ ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్ క్రీమ్ లాగా ఉండేలా ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియోని మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా మనం బయట పార్లర్లో తింటే ఎంత చాలా టేస్టీగా ఎంత బాగుంటుందో అలాగే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఆ పాలని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈ పాలన్నీ బాగా మరిగించుకోవాలంట. ఇంతలో మనం రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అండి, నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. దానిలో కొంచెం పాలు యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంతలో మనకి పాలు ఇలా మరుగుతూ ఉంటాయి. ఇందులో ఒక హాఫ్ కప్పు షుగర్ అండి. మనం స్వీట్ ఐస్ క్రీమ్లో ఎంత స్వీట్ కావాలో అంత వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను, అంటే ఒక సెవెంటీ ఎయిటీ గ్రామ్స్ వేసుకున్నాను అనమాట. ఇదంతా బాగా పాలు మరిగేంత వరకు ఈ షుగరు పాలు కలిపేసి బాగా ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ పాలు అనేది నాలుగైదు పొంగులు ఇలా వచ్చేంత వరకు మనం పాలను మరగబెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటూ హైలో పెట్టుకుంటూ పాలు అనేది నాలుగైదు పొంగులు వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా దీనిలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇంతకంటే మరీ లిక్విడ్లా ఉండకూడదు, ఇంతకంటే మరీ క్రీమీ టెక్స్చర్ ఉండకూడదు అనమాట. మనకి ఇలాగే ఉంటేనే ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఐస్ ఫామ్ అవ్వకుండా మనకి బయట ఉండే ఐస్ క్రీమ్ లాగానే ఉంటుందన్నమాట. దీన్ని అదే బౌల్లో ఉంచేసుకొని మనం హ్యాండ్ బ్లెండర్తో మొత్తం ఇలా బాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కాదంటే మీరు మిక్సీ జార్లో వేసుకుని అయినా సరే ఒక టూ మినిట్స్ బ్లెండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గాలాడకుండా ఒక డబ్బాలో పోసుకొని ఇదంతా డీప్ ఫ్రిడ్జ్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత చూడండి మనకి ఇలాగా క్రీమ్ అనేది ఇలా అవుతుంది. దాన్ని మళ్ళీ జార్లో వేసుకొని ఒక టూ మినిట్స్లో స్పీడ్లో తిప్పుకోవాలి. దీనిలో మనం రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ అంటే పాల మీద మేగడిని రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వలన మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుందన్నమాట. ఇది మొత్తం కలిపి ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఉండాలన్నమాట టెక్స్చర్ అనేది. దీన్నంతా మళ్ళీ మనం ఇలా గాలాడకుండా ఒక డబ్బాలో వేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. గట్టిగా మూత పెట్టుకొని ఒక సిక్స్ సెవెన్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. లేదంటే నైట్ అంతా పెట్టుకున్నా సరిపోతుంది. ఇదిగోండి, నా నేనైతే నైట్ అంతా పెట్టుకున్నాను. తీసిన తర్వాత మనకి ఐస్ క్రీమ్ అనేది ఇలా తయారైపోయింది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బయట పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఐస్ క్రీమ్ తీసే స్కూప్ ఉంటే దాంతో తీసుకోవచ్చు, లేదంటే ఇలాగ రౌండ్గా ఉన్న ఒక గరిటతో అయినా సరే ఇలా ఐస్ క్రీమ్ని చక్కగా తీసేసుకోవచ్చండి. మనకి ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఐస్ క్రీము తయారైపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. చక్కగా ఇలా మనం ఇలా కప్పులో పెట్టేసుకొని పైన ఏ మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి ఏవైనా సరే ఇలా సన్నగా కట్ చేసుకొని పైన చల్లుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే అండి. దీన్ని ఎంతో ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే మేము సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు మైదాతో అయినా సరే కార్న్ఫ్లోర్తో అయినా సరే చేసుకోవచ్చు. కానీ దానిలో వెనీలా ఎసెన్స్, మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ వేసుకొని సేమ్ ప్రాసెస్లో చేసినా సరిపోతుంది. మనకి ఎంతో ఈజీగా మనకు పార్లర్ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఎంతో ఈజీగా ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చండి. ఈ ఐస్ క్రీమ్ అనేది మనం బయట తింటే ఎలా ఉంటుందో అంతే చక్కగా వచ్చింది. చూసారా, ఐస్ క్రీమ్ అనేది ఎంతో సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంది.